Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
మకర రాశి వారి గురించి జూన్ మాసంలో 10వ తేదీన మంగళవారం తిథి నాడు జరగబోయేది ఏమిటో తెలుసుకుందాము. మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది ఇది. ఈ రోజున శివయ్య తీర్పు ఇచ్చేశాడు, తప్పించుకోలేరు. ఆ స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే తట్టుకోలేరు. మకర రాశి జాతకులకు గోచర రీత్యా ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు వీడియోలో తెలుసుకుందాము. మీరు చేయవలసిందల్లా మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది ఇదేనండి. శివయ్య తీర్పు ఇచ్చేశాడు. ఇక శివయ్య అక్షరం పొల్లుపోదు, మనకు తెలిసిందే కదా. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. మరి శివయ్య ఆజ్ఞ ఇచ్చేశాక ఇక తిరుగు ఉండదు కదండి. ఈ రోజున వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏమిటో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ శివయ్య తీర్పునైతే ఈ విధంగా ఇచ్చేశాడు. వీరికి ఈ రోజున ఇలా జరగక మానదు, దీన్ని ఎవ్వరూ మార్చలేరు. ఈ రోజున వీరి జీవితంలో జరగబోయే ఆ సంఘటనలు ఏమిటో కూడా తెలుసుకుందాము. ఈ యొక్క సంఘటనల ప్రభావం వీరి మీద ఎలా ఉంటుంది, కెరియర్ పరంగా విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, అలాగే ఆర్థిక స్థితి లాంటి అంశాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్ని ఈ రోజున ఎదుర్కోబోతున్నారు, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రోజున కలిగేది ఏమిటో ఆ రహస్యాలతో పాటుగా ఈ రాశి జాతకుల యొక్క వ్యక్తిగత జాతకం ప్రకారం ఎలా ఉంటారో కూడా తెలుసుకుందాము. మనం ఎంత కష్టపడ్డా భగవంతుని యొక్క ఆశీస్సులు మన మీద ఉంటేనే కదండి మన జీవితం ముందుకు వెళ్తుంది. అది కూడా సజావుగా సంతోషంగా ముందుకు వెళ్తుంది. మరి అలాంటి పరిస్థితులు మన యొక్క జీవితంలో ఉండాలి అంటే భగవంతుని కృప మనకి ఉండాలి. అంటే ఏం చేయాలి అంటే ప్రతి విషయంలో కూడా మనం భగవంతుని మీద ఆధారపడుతూ ఉండాలి. ప్రతి విషయానికి భగవంతుని ముందు పెట్టుకుని మనం నడవాలి. అలాగే ఈ రాశివారు ఎక్కువగా శివారాధన చేసుకోవడం చాలా అంటే చాలా మంచిది. శివునికి జలాభిషేకం చేస్తూ శివునికి నిత్యం ఆరాధన చేస్తూ ఉంటే కనుక శివయ్య అనుగ్రహం అనేది మీ పైన నిత్యము ప్రోక్షిస్తూనే ఉంటాడు. శివుని అనుగ్రహం వీళ్ల మీద ఉంటే వీరి యొక్క జీవితంలో వచ్చే కష్ట నష్టాలు, ప్రమాదాలు, ఇంకా అనేక రకాలైన ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పబడుతుంది. ఈ రోజున ఈ రాశి జాతకులు శివుని యొక్క శాసనంతో వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకోబోతున్నాము. ఏ స్త్రీ వీరి యొక్క జీవితంలోకి రాబోతుంది అనేది కూడా తెలుసుకుందాము. ఈ రాశిలో పుట్టినటువంటి వారి జీవితంలో తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలండి. కేవలం ఈ రాశి వారే కాదు, ప్రతి ఒక్కరూ కూడా, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా పాటించడం చాలా మంచిది, చాలా ముఖ్యము కూడా. ఈ రాశి వారి జాతకులు శని దేవుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించకూడదు. శని భగవానుణ్ణి కోపంతో, ఆగ్రహంతో మాట్లాడకూడదు. చాలా మందికి ఒక అలవాటు ఉంటుంది. తమ జీవితంలో ఏదైనా కష్టాలు, నష్టాలు, సమస్యలు వస్తే శనిదేవుణ్ణి నిందిస్తుంటారు. అలాగే అపజయాలు వస్తే శని భగవానుణ్ణి నిందిస్తారు. ఇది అస్సలు మంచిది కాదు. ఆర్థిక ఇబ్బందులు, జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా దీనికి అంతటికీ కారణం శని భగవానుడే అని నిందించే అలవాటు మానుకోండి. చాలా మందిలో ఇది ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన వారు ఏమిటంటే శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడాను నిందించకూడదు. అలాగే ఆయనకు ఇష్టమైన వస్తువుల్ని, రంగుల్ని అవమానపరచకూడదు. శనిదేవునికి నీలం రంగు అంటే చాలా ఇష్టం. నీలం రంగుని ఎట్టి పరిస్థితుల్లో అవమానించే విధంగా మాట్లాడొద్దు, చూడొద్దు. నీలం రంగుని ప్రేమించండి. కాళ్ల కింద పట్ట అంటే మ్యాట్ రూపంలో కానీ, చెప్పుల రూపంలో కానీ నీళ్లు రంగు, నలుపు రంగుని, నీలి రంగు, నలుపు రంగుని అస్సలు వాడకూడదు. అలా వాడితే శని భగవానుని ఆగ్రహానికి గురి అవుతారు. నీలి రంగు ఏవి కూడా మీ కాళ్ల కింద ఉంచకూడదు. శనిదేవునికి కోపం తెప్పించే అంశం అంటూ గుర్తుంచుకోండి. ఈ రాశి వారు వీలైనప్పుడల్లా శని యొక్క స్తోత్రాన్ని పఠించడం, శనికి అభిషేకాలు చేయించడం, నిత్యం శనిని ఆరాధిస్తూ ఉండడానికి యత్నించండి, అలవాటు చేసుకోండి. ఇక ఈ రాశి జాతకుల యొక్క తత్వం గురించి మనం మాట్లాడుకోవాలి. ఎల్లప్పుడూ కూడా ఈ రాశి జాతకులు మంచిగా మాట్లాడడం వలన సమాజంలో గౌరవం ఉంటుంది. చేసే పని విషయంలో శ్రద్ధ ఉండడం వలన ఉన్న రంగంలో వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. ఎవరైనా ఏదైనా పని చెబితే వెంటనే నేర్చుకోవడం వీరికి ఇష్టం. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడం ఇష్టం. ఎవరైనా ఇది మీ వల్ల కాదు అంటే ఆ పని చేయడమే వీరికి ఇష్టం. ఎవరైనా మిమ్మల్ని కోపంతో ఒక మాట అంటే ఆ మాటకు బదులు చెప్పేంత వరకు కూడా జీవితంలో ప్రతిదీ కూడాను వీరు ఒక పోటీగా తీసుకుంటారు. ఇది మీకు రాదు అన్నా లేదా మీ వల్ల చేత కాదు అన్నా మిమ్మల్ని పలుచన చేసి మాట్లాడినా వారికి గుణపాఠం చెప్పే వరకు నిద్రపోరు. కొన్నిసార్లు వీరి మీద పరిస్థితులు పగబడుతూ ఉంటాయి. చేసే ప్రతి పనికి నెగిటివ్ వస్తూ ఉంటుంది. అలాంటి విషయాల్లో కూడా వీరు ఏమాత్రం కూడా ఆ యొక్క పోటీ తత్వాన్ని విడిచిపెట్టారు. కింద పడ్డా పైకి లేచే తత్వం ఉంటుంది. ఓటమి గెలుపుకు నాంది అనే సూత్రాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. వీరిని కన్న తల్లిదండ్రులకు వీరి మీద ఎన్నో నమ్మకాలు ఉంటాయి. ఆ నమ్మకాలని వమ్ము చేయరు. అందరి ముందు తల్లిదండ్రులను తల ఎత్తుకుని గర్వంగా నిలబడే స్థాయికి తీసుకొస్తారు. ఈ యొక్క స్థాయి తేవడం కోసం నిద్రాహారాలు మానేసి కష్టపడుతూ ఉంటారు. వీరు పురుషులు అయినా స్త్రీలు అయినా ఎంతో కొంత సాధించాలి అనే తపన మాత్రం ఉంటుంది. తపనే కాదండి, కష్టం ఉంటుంది, పట్టుదల ఉంటుంది. ఒక్క రూపాయి ఇస్తే 100 రూపాయలు చేసే తత్వం ఉంటుంది. అప్పటి నాటి కాలంలో వారసులను ఈ విధంగానే పరీక్షించేవారు. ఎవరైనా సరే ధనాన్ని వృధా చేయకుండా ఆ యొక్క ధనాన్ని వీరు పొదుపు చేసుకుంటూ ధనాన్ని ఇంకా ఎక్కువ రూపాన మార్చడానికి ప్రయత్నించే విధంగా పిల్లలను తయారు చేయాలనే ఆరాటం ఉండేది తల్లిదండ్రులకు. ఇప్పటికీ కూడా ఇదే ఆరాటం వీరిలో కనిపిస్తుంది. వీరి తల్లిదండ్రులు వీరికి ఇచ్చిన ఆస్తులను వీరు ఉపయోగించుకోకుండా ఇంకా ఎక్కువగా మార్చే ప్రయత్నాలు చేస్తారు. వీరిని కన్న తల్లిదండ్రులకు వీరిని చూసి ఒక గర్వం ఉంటుంది, ఒకంత అసూయ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి బిడ్డలు ఇంకెవ్వరికి కలగకూడదు అన్నట్లుగా ఒక రకమైన అసూయ కూడా చెందుతారు. అంత మంచి లక్షణాలు పుణికి పుచ్చుకొని ఉంటారు. వీరిది డెడికేటెడ్ మైండ్ అనమాట. మంచి చెడు ఆలోచించాకే ఏ పని అయినా చేయడానికి ముందడుగేస్తారు. వీరు చేసే పనులు మనస్ఫూర్తిగా చేస్తారు. కష్టంగా ఉన్నా మనసుని ఇబ్బంది పెట్టకుండా ఇబ్బందికి గురి చేసే విధంగా అస్సలు మాట్లాడుకోరు. ఎక్కువ శ్రమ కల్పించే పనులని ఇష్టపడతారు. కష్టంగా ఉంది కదా అని పని అస్సలు మానేయరు. ఎదుటి వారి నుండి ఎలాంటివి ఆశించరు. వీరి జీవితంలో ఇలాంటి ఆశే ఉండదు. ఏం ఆలోచిస్తారు, ఎప్పుడు ఎలా ఉంటారో ఎవ్వరికీ అర్థం కాదు. కానీ వారు చేసే పనిలో మాత్రం అల్టిమేట్గా విజయం సాధించడం ఈ రాశి వారి యొక్క గొప్పతనంగా చెప్పొచ్చు. ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా తెలియని విధంగా ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడాను ఓపెన్ మైండెడ్గా ఉంటారు. కానీ కొన్ని విషయాలు అతి రహస్యంగా ఉంటారు. కానీ కొన్ని విషయాల్లో అతి రహస్యంగా ఉంటారు. అందరిలాగే ఉద్యోగం చేయడం అంటే వీరికి ఇష్టం ఉండదు. సాధారణ జీవితం గడపడం అంటే ఇష్టం ఉండదు. మిగిలిన వారికంటే భిన్నంగా ఉంటారు. భిన్నంగా ఆలోచిస్తారు. పక్కవారి శ్రమను ఈ రాశి వారు ప్రత్యేకంగా చూస్తారు. ప్రత్యేకంగా పరోక్షంగా దోపిడీ చేయడం ఇష్టం ఉండదు. ఆనందం లేకుండా చేయడం అస్సలు ఇష్టం ఉండదు. ప్రకృతి నాశనం చేయడం ఇష్టం ఉండదు. మొక్కల మీద ఎక్కువ మక్కువ ఉంటుంది. ఎదుటి వారికి ఆనందం లేకుండా చేయడం వీరికి ఇష్టం ఉండదు. ప్రకృతి నాశనం చేయడానికి అస్సలు ఇష్టపడరు. మొక్కలు పెంచడం, నీటిని వృధా చేయకుండా ఉండడం, ఇలా ఎన్నో నియమాలు కలిగి ఉంటారు. సంతానానికి కూడా ఇవి ఎక్కువ నేర్పిస్తూ ఉంటారు. ఈ రోజున గ్రహస్థితి కారణంగా వీరి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన మార్పులు జరుగుతాయండి.
సూర్యుడు 8వ ఇంట్లోకి మారడం కారణంగా ఈ రాశి వారికి ఒక స్త్రీ అన్వేషణకు కొన్ని పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. అంటే ఒక స్త్రీ ప్రవేశించడానికి మీ జీవితంలో ఎంతైనా ఆస్కారం ఉంది. వీరికి 5వ ఇంట్లో కుజుడు సంచారం కూడా ఉత్సాహాన్ని అందించబోతుంది. ఈ రాశి వారికి బుధ సంచారం కారణంగా వీరి శక్తి సామర్థ్యాలు మెరుగుపడబోతున్నాయి. అయితే మీ యొక్క రాశి జాతకులకు శని భగవానుడు తోడ్పాటును అందించబోతున్నాడు. వీరిలో గంభీరత్వం చోటు చేసుకుంటుంది. ముఖ్యంగా కెరియర్కు సంబంధించి ఈ రాశి వారు మిశ్రమ ఫలాలు చూడబోతున్నారు. పనిలో ఒత్తిడి పెరుగుతుంది. ఇష్టం లేని కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. అలాగే కొంతకాలంగా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్న ఉద్యోగ స్థాన చలనం మిమ్మల్ని ఆనందానికి గురి చేయబోతుంది. మీరు కోరుకున్న ప్రాంతమే కానీ అది మీకు ఇబ్బందికి గురి చేస్తుంది. మీతో పాటు ఉండే కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఆలోచన ఉండాలి. ఉదాహరణకు పిల్లలు, పెద్దల విషయంలో, మీ లైఫ్ పార్ట్నర్ విషయంలో వారి యొక్క ఆరోగ్యం పట్ల ఈ రాశివారు జాగ్రత్త ఎక్కువ తీసుకుంటారు. ఈ రోజున ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయి. అనవసరమైన ఖర్చులను ఈ రాశివారు తగ్గించుకోండి. అవసరం అనుకునే వరకే ఖర్చు పెట్టడం నేర్చుకోండి. అనవసరమైన ఖర్చుల జోలికి అస్సలు వెళ్ళకండి. విలాసాల కోసం, ఇతరులను మెప్పించడం కోసం డబ్బు ఖర్చు చేయకండి. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండాలి అంటే పొదుపు సూత్రాన్ని పాటించాల్సిందే. ఆరోగ్యపరంగా మీకు ఒత్తిడి వాతావరణం ఉండొచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం ఎంతగానో అవసరం. వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో విజయాలు సాధించాలి అంటే ఎక్కువ కష్టపడాలి. డబ్బు పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలు కొంతకాలం ఆగి తీసుకుంటే మీకు మేలు చేస్తుంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంఘటనలు అనేవి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తాయి. కేవలం ఒక స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహాల కారణంగా మీరు ఏదైతే ఒక ముఖ్యమైన పని మీదగా బయటకు వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ మీకు ఎటువంటి సలహాలు సూచనలు ఇచ్చినా అవి మీరు పాటించడం లేదా మీరు ఆమెను ఎదురు రమ్మని అడగడం, ఇలాంటివి ఏదో కారణం చేత ఆమె చేత మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అలాగే చెయ్యలేము అనుకున్న పనులు అన్నీ కూడా చకచక జరుగుతాయి. ఆ స్త్రీ రాక వలన ఒక రకంగా కొన్ని కొన్ని పనులు అయితే అస్సలు ఇక ఇప్పట్లో అవ్వవు, వీటి గురించి ఆలోచించడం అనవసరం అని చెప్పి అనుకున్న పరిస్థితుల్లో ఆ స్త్రీ ఎదురు రావడం లేదా వారి యొక్క మంచి మనసుతో మీకు ఇచ్చేటటువంటి సలహాల ద్వారా కూడా మీ యొక్క జీవితంలో మంచి చోటు చేసుకోబోతుంది. ఒక రకంగా ఈ రాశివారు విజయ పరంపర ఆ స్త్రీ మూలంగా ఈ రోజున కొనసాగబోతుంది. వారి రాక ఏ విధంగా అయినా ఉండొచ్చు.
ఆ స్త్రీ రాక ఊహించని విధంగా మీ జీవితంలో ఈ రోజే జరుగుతుంది. తను మీ స్నేహితురాలు కావచ్చు, లేదంటే తను మీ యొక్క సోదరి యొక్క స్నేహితురాలి రూపంలో మీ జీవితంలోకి రావచ్చు. ఒక సహోదరుడిలా మీతో మాట్లాడుతూ, ఒక సహోదరుడిలా మిమ్మల్ని భావిస్తూ చక్కగా మీకు మంచి మంచి సలహాలు ఇవ్వడం, మీతో చాలా క్లోజ్గా మెలగడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ యొక్క జాతక ప్రభావం మీకు ఎక్కువగా పాజిటివ్నెస్ని తీసుకొస్తుంది. మీరు చేసే పనులు మీకు మంచి విజయాలు తెస్తుంది. మీరు ఒక లోన్ కోసం ఎంతగానో తిరిగి తిరిగి అలసిపోయారు. ఆ లోన్ కూడా ఇప్పుడు వస్తుంది. లేదంటే వాళ్ళు ఎప్పటి నుంచో కట్టడం మొదలు పెట్టేసి ఆ తర్వాత ఆపేసిన కన్స్ట్రక్షన్ మళ్లీ ప్రారంభించడానికి పరిస్థితులు అనుకూలించడం కానీ అనుకోని విధంగా బంగారం తాకట్టులో పెట్టి వదిలేశారు. ఇంకా ఆశలు కూడా వదిలేసుకోవడమే అనుకున్న నాటికి కావలసిన డబ్బు చేతికి వచ్చి మీ యొక్క బంగారాన్ని విడిపించుకోవడం కానీ ఇలా అనేక విధాలుగా ఎక్కడికక్కడ అయితే ఫుల్ స్టాప్ పడిపోయిన సమస్య ఉందో, ముందుకు కదలని పనులు ఉన్నాయో, ఆశలు వదిలేసుకోవడమే అనుకున్న వాటిని అన్నింటినీ కూడా ఒక రకంగా వాటికి చలనం వస్తుంది. వాటన్నింటిలో కూడా మీకు విజయం అనేది సొంతమవుతుంది. ఈ రకంగా వారి యొక్క జీవితం ఒక స్త్రీ యొక్క రాకతో వారు విజయంతో ముందుకెళ్తారు. అలాగే అడ్డంకుల్ని తొలగించుకుని సాఫీగా ముందుకు సాగుతారు. ఇదంతా కూడా మీ యొక్క జీవితంలో ఇప్పటికే ఉన్నటువంటి స్త్రీ కారణంగా మీకు జరుగుతూ ఉండొచ్చు. లేదా ఆ యొక్క స్త్రీ మీ తల్లి కావచ్చు, సోదరి కావచ్చు, భాగస్వామి కావచ్చు, కూతురు కావచ్చు, ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కారణంగానే మీకు ఈ రోజున మీ జీవితంలో ఆనందం తాండవిస్తుందంటూ నిర్మోహమాటంగా చెప్పవచ్చును. ఇది కేవలం ఆ పరమశివుడే దగ్గరుండి నడిపిస్తున్న కారణంగా ఆ స్త్రీ మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగించబోతుంది. ఆ మహాశివుని అనుగ్రహం ఈ రాశి యొక్క జీవితం మీద ఎక్కువగా ప్రభావం చూపించబోతుంది. అందుకే ప్రతిరోజు కూడా మీరు శివ భగవానుని నామస్మరణ చేసుకోవడం, సోమవారం నాడు శివాలయానికి వెళ్లి శివునికి నీటితో అభిషేకం చేయించడం, అభిషేకించే స్తోమత లేదు అనుకుంటే గుడికి వెళ్ళగలం అనుకునేవారు, ప్రతి వారం కూడా అభిషేకాలు చేయించలేం అనుకునేవారు చక్కగా శివలింగం మీద ఈ విధంగా ఒక చెంపుడు నీటిని పోసి శివ శివ అనుకుంటే చాలండి, ఆ మహాశివుడు పులకరించిపోతాడు. శివయ్య తన అనుగ్రహాన్ని మన మీద ఉంచుతాడు. కాబట్టి సోమవారం నాడైనా చక్కగా నియమనిష్టలతో శివాలయానికి వెళ్ళండి, శివారాధన చేసుకోండి. చెంబుడు నీళ్లు శివలింగం మీద జలాభిషేకం చేయండి. పరమశివుడు అభిషేక ప్రియుడు. మంచి నీళ్లు చాలు, ఇంకేమీ కోరుకోడు. శివయ్య తన యొక్క అనుగ్రహాన్ని మీ మీద చక్కగా కురిపిస్తాడు. కాబట్టి స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా అవమానించడం, కించపరచడం చెయ్యొద్దు. స్త్రీలను గౌరవించండి. వారి మాటలు అర్థం చేసుకుని ఫాలో అయితే మీకు వృద్ధి వస్తుంది.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రోజున వీరికి ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి తదితర అన్ని వివరాలు మీకు నచ్చితే తప్పకుండా మా వీడియోని చిన్న లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ధన్యవాదం.